కల్వకుర్తి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మించి ముప్పై మూడు సంవత్సరాలు దాటిపోయింది. ఇది ముప్పై నాలుగవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. ఈ దేవాలయ నిర్మాణము ముప్పై మూడు సంవత్సరాల కింద కీర్తిశేషులు కల్వనారాయణ గారి ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయం నిర్మించినారు. అప్పుడు అది మాఘ బహుళ దశమి, ఏకాదశి, ద్వాదశిలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేస్తాం. ముప్పై మూడు సంవత్సరాల కింద ఇదే తేదీలలో, ఇదే తిథులలో స్వామివారి వార్షికోత్సవాలు మన ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. కాబట్టి అదే ప్రతిష్టా డేట్లను ఇప్పుడు మనం వార్షిక బ్రహ్మోత్సవాలుగా నిర్ణయించి ఆ వార్షిక బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేసుకుంటాం. వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఇవి మూడు రోజులు చేస్తాం. ఒకటి మాఘ బహుళ దశమి రోజు స్వామివారికి ఎదుర్కోళ్ళు, మాఘ దశమి ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవము. కళ్యాణ మహోత్సవం ఈ సంవత్సరం అత్యంత వైభవంగా అత్యంత వైభవంగా ఎక్కడెక్కడికల్లో పూజారులు, దేవుని కడప, తర్వాత మన ఒంటిమిట్ట, రామాలయము, తిరుచునూరు, కదిరి, మా అచ్యుతనారాయణ పూజారి గారి అహోబిలం, ఎంతో మంది వైభవతంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో వ్యాఖ్యాతగా మా ప్రవచనం చేసినటువంటి కాకునూరు సూర్యనారాయణ ఉన్నారు. వారు కూడా బ్రహ్మాండమైన కాకునూరు ప్రవచనంతో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కల్వకుర్తి ప్రజలను ఒక చక్కటి ఆశీర్వదించే విధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం ఏర్పాటు చేసినాము. తదుపరి చిట్ట చివరి రోజు రాత్రి గరుడ వాహన సేవ. గరుడ వాహన సేవలో కూడా చాలా మంది భక్తులు అత్యంత బంగులు వచ్చి గరుడ వాహన సేవ కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్న సంఘటన ఇది. తర్వాత ఈ రోజు లాస్ట్ రోజు అంటే స్వామివారికి చక్రతీర్థం, చక్రస్నానం అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఈ చక్రస్నానంలో స్వామివారు ఈ మూడు రోజులు బ్రహ్మోత్సవాల్లో ఎవరైతే పాల్గొనేటువంటి వారు ఉంటారు కదా, వారికి ఈ యొక్క చక్రస్నానం కార్యక్రమంలో పాల్గొంటే ఆ అంత ఫలితం అంతా వస్తుంది అని ఒక స్వా మా పూజారుల వారి ఒక వాచన. అదేవిధంగా ఆ చక్రస్నానం ఈ యొక్క కార్యక్రమంలోనే ఈరోజు ఈ వసంత కేళి అంటే స్వామివారికి ఎటువంటి అభిషేకం చేసినామో హరిద్రాభిషేకం చేసి హరిద్రాభిషేకంలో ఆ స్వామివారి నీళ్లు తీసుకొని ఆ తీర్థం తీసుకొని ప్రతి ఒక్కరిని చల్లి ఈ స్వామివారి కార్యక్రమము అత్యంత వైభవంగా అంటే చాలా బాగా చేసి ప్రతి ఒక్కరికి ఈ యొక్క చక్ర స్నానం చేసిన తీర్థం ద్వారా చేసినటువంటి అభిషేకం ద్వారా స్నానం చేసిన దాని ద్వారా ఫలితం ఏముంటుందంటే ఎవరికి ఏ రోగాలు రావు, ఎవరికి ఆర్థిక పరిస్థితులు బాగా పెరుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటారు అనేది ఒక వాచ. ఈ రోజు ఈ చిట్ట చివరి శివాలయం కూడా శివరాత్రి ఉంది, శివభక్తులు కూడా ఉన్నారు ఇక్కడ, చాలా మంది శివాభిషేకాలు కూడా చేస్తున్నారు. కల్వకుర్తితో అదృష్టం ఏంటంటే కల్వకుర్తితో వెంకటేశ్వర స్వామి దేవాలయం అనే పేరు కానీ ఇక్కడ శివకేశవులకు నిలయం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఇక్కడ శివుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, నవగ్రహాలు ఉన్నారు, అందరూ గరుడాలయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో ఈ దేవాలయానికి వస్తున్నారు. అందరికీ మా యొక్క బంధువులందరితో, ఆత్మీయ బంధువులందరి సహాయ సహకారంతో ప్రతి ఒక్క కార్యక్రమం మేము దిగ్విజయం చేసుకుంటున్నాము. కాబట్టి నమో ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో ఓం నమో వెంకటేశాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ముందుగా అందరూ భగవన్ భక్తులందరికీ జై శ్రీరామ్. మన యొక్క దేవస్థానం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు ముప్పై నాలుగవ సంవత్సరం యొక్క బ్రహ్మోత్సవాలు చాలా దిగ్విజయంగా జరిగాయి. ఈ యొక్క మూడు దినములందులో మూడు ప్రతి రోజున స్వామివారికి సుదర్శన హోమము, నారసింహ హోమము, లక్ష్మీనారాయణ హోమము, మూర్తి హోమము ప్రతి దినమున ప్రతిరోజు పొద్దున సాయంత్రంలో సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో స్వామివారికి విశేషంగా హోమాదులు, తర్వాత మొదటి రోజున ఎదుర్కోళ్ళు, రెండవ రోజున కళ్యాణ మహోత్సవము, అలాగే నిన్న మూడవ రోజున స్వామివారికి మహాపూర్ణాహుతి జరిగింది. అలాగే ధ్వజ అవరోహణం కూడా జరిగింది. ఈ రోజున స్వామివారి యొక్క నాలుగవ రోజున చక్రస్నానము, చక్రవారి అంటారు. చక్రస్నానం ముందుగా ఎందుకు చేస్తారు అంటే ఈ మూడు రోజుల పాటు ఎవరైతే ఈ హోమాదులలో కార్యక్రమాల్లో పాల్గొనలేకపోతారో వారికి ఆ యొక్క పూర్ణ ఫలితం దక్కుటకే ఈ యొక్క చక్రవారి చక్రస్నానం అనేది జరుగుతుంది. ఈ రోజున స్వామివారి యొక్క చక్రస్నానం చాలా దిగ్విజయంగా మన యొక్క ఆలయ ఫౌండర్ అయినటువంటి కల్వ మనోహర్ గారి ఆధ్వర్యంలో చాలా దిగ్విజయంగా జరిగింది. ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు మన యొక్క దేవస్థానంలో జరుపుకొని భక్తులను స్వామివారు ఎల్లప్పుడూ కాపాడుతారు. ఓం నమో వెంకటేశాయ.
బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయక ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి గోవిందా గోవింద. భక్తులు ప్రతి ఒక్కరూ ఏడుకొండల స్వామి స్మరణతో గోవింద గోవింద అనుకుంటూ ఇది బ్రహ్మోత్సవం కాదు, ఒక పండగలాగా అందరూ జరుపుకున్నారు. మొదటి రోజు ఎదుర్కోల కార్యక్రమం, రెండో రోజు కళ్యాణము, మూడో రోజు గడవాన సేవ మరియు నాలుగో రోజు చక్ర చక్రసాయన. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా భక్తులతో గోవింద గోవింద అనుకుంటూ స్మరణ చేసుకుంటూ అందరు భక్తులు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరుపుకున్నాము. మరి ఇది ఈసారి ముప్పై నాలుగో సంవత్సరంలో మొదటిసారిగా మన విష్ణు అంటే యజ్ఞం అంటేనే విష్ణు, విష్ణు అంటేనే యజ్ఞం ఈసారి మొదటిగా చేసుకున్నాము. మూడు రోజులు బ్రహ్మాండంగా కూడా యజ్ఞాలు చేసుకున్నాము. మరియు ఈరోజు శివరాత్రి కాబట్టి అందరికీ శుభ శివరాత్రి చెప్పుకుంటూ భక్తులందరికీ చెప్పుకుంటూ గోవిందా గోవిందా.